ఒక కోచ్ తన శిష్యురాలి మీద ప్రత్యేక లోహంతో తయారు చేసిన బ్యాట్ని విసిరాడు. ఆమె దాన్ని మోయలేక కింద పడేసింది. అది లోహంతో తయారు చేయబడింది. అది 250 కిలోల బరువు ఉంటుంది. కాని కోచ్ దాని బరువు 50 కిలోలు అని ఆ అమ్మాయికి అబద్ధం చెప్పాడు. ఆ బ్యాట్ని రోజుకు 1000 సార్లు ఊపాలి, అప్పుడే రాబోయే టేబుల్ టెన్నిస్ మ్యాచ్ గెలిచే అవకాశం ఉంటుంది అని చెప్పాడు. ఆ రోజు నుండి కోచ్ ఇచ్చే సలహాలతో కఠినమైన శిక్షణ ప్రారంభించింది. కొన్ని టెక్నిక్లు నేర్చుకోవాలని ఒకరోజు రహస్యంగా తన సీనియర్ ప్రాక్టీస్ చేయడం ఆమె చూస్తూ ఉంటుంది. అతను అక్కడ సరిగా ఆడలేకపోవటం ఆమెకు ఆశ్చర్యం కలుగుతుంది. ఆ అమ్మాయి అందరూ వెళ్లిపోయే వరకు వేచి ఉండి ఆ తర్వాత రహస్యంగా డ్రాగన్ సర్వ్ మెషిన్ను యాక్టివేట్ చేసింది. ఆమె టేబుల్ మీద నుండి ఒక మామూలు బ్యాట్ పట్టుకుని సిద్ధంగా నిలబడింది. ఒక సాధారణ స్వింగ్తో ఆమె సులభంగా బాల్ను కొట్టింది. అది ఆడటం అంత కష్టం కాదని తెలుసుకుంటుంది. కానీ కోచ్ దృష్టిని ఆకర్షించింది.
ఆమె కొట్టిన బంతి
ఆ బాల్ను అంత బలంగా కొట్టడం చూసి ఆశ్చర్యపోయాడు. దాని వలన గోడ కూడా కూలిపోయింది. అందరూ ఆశ్చర్యపోయారు. ఇంతకు ముందు ఎవరూ స్పిన్నింగ్ డ్రాగన్ సర్వ్ను ఇలా ఆడలేదు. ఇలా ఆడింది సాధారణమైన మనిషి కాదని కోచ్ వెంటనే గ్రహించి అది ఎవరో కనిపెట్టాలని ఆదేశించాడు. మ్యాచ్ యొక్క మొదటి రౌండ్ అద్దానికి ఉన్న రంధ్రం ద్వారా బంతిని కొట్టి అక్కడ ఉన్న సీసాలను పగలగట్టాలి. ఎక్కువ సీసాలు పగిలితే ఎక్కువ పాయింట్లు వస్తాయి. సీనియర్ లేడీ వచ్చి ఆమె 6 సీసాలు పగలగట్టింది. తరువాత మరో సీనియర్ వచ్చాడు. అతను బంతిని పైకి విసిరి ఆపై దానిని బలంగా కొట్టి 9 సీసాలు పగలగట్టాడు. తరువాత ప్రత్యర్థి జట్టు నుండి వచ్చిన సభ్యుడు అతను బంతిని పైకి విసిరి బలంగా దానిని కొట్టి ఒకే షాట్లో 10 బాటిళ్లను పగలగట్టి మొదటి స్థానంలో నిలిచాడు. చివరకు అమ్మాయి వంతు వచ్చింది. ఆమె తన బరువైన బ్యాట్ను మోస్తూ ముందుకు అడుగులు వేసింది. ఆమెకు బ్యాట్ ఎత్తడమే కష్టంగా ఉంది. ఇంక మ్యాచ్ ఎలా గెలుస్తుంది అని అందరూ ఆమెను ఎగతాళిగా చూస్తూ ఉంటారు. ఆమెకు తన కోచ్ చెప్పినట్టు బ్యాట్ను 1000 సార్లు ఊపాలి అన్న లెక్క ఇంకా పూర్తి అవ్వలేదు. అందుకే ఆ బ్యాట్తో ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఒకపక్క ప్రత్యర్థి జట్టు నుండి వచ్చిన సభ్యుడు అన్ని మ్యాచ్లలో గెలుస్తూ ఉంటాడు. ఈ అమ్మాయి మాత్రం అన్ని మ్యాచ్లలో చివరి స్థానంలో ఉంటుంది. సీనియర్ సభ్యుడికి ఇతనికి మ్యాచ్ జరిగేటప్పుడు అతని చేతిలో ఎదుటి వ్యక్తికి పాయింట్ వచ్చిందని కోపంతో అతనిపై డ్రాగన్ షాట్ ప్రయోగించి అతన్ని ఓడిస్తాడు. ఈ అమ్మాయికి 1000 సార్లు లెక్క పూర్తి అవ్వటంతో బ్యాట్ పక్కకు పడేస్తుంది. ఆ బ్యాట్ పక్కన పెట్టడానికి వచ్చిన ఒక జడ్జ్ అది కదలకపోవటంతో షాక్ అవుతాడు. చివరగా ఈ అమ్మాయితో అతనికి మ్యాచ్ పడుతుంది. అతను అన్ని మ్యాచ్లు గెలిచానన్న పొగరుతో ఉంటాడు. నీతో నేను ఎక్కువసేపు ఆడాలనుకోవట్లేదు అని చెప్పి మొదటిసారే డ్రాగన్ షాట్ ప్రయోగిస్తాడు. ఆమె బ్యాట్ మార్చి రెడీగా ఉంటుంది. వచ్చిన బాల్ని రివర్స్ డ్రాగన్ షాట్ కొట్టడంతో అది అతని మీదకి డబుల్ స్పీడ్తో రావటంతో ఎగిరి గోడకు అతుక్కుంటాడు. అందరితో పాటు అతనికి కూడా మైండ్ బ్లాక్ అవుతుంది.